Kavali నియోజకవర్గ జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం కావలి ఉదయగిరి బ్రిడ్జ్ సెంటర్లో రెండో రోజు కొనసాగింది. కావలి జనసేన పార్టీ నేతలు ఈ కార్యక్రమాన్ని రెండో రోజు కొనసాగించారు. స్థానిక జనసేన నేతలు నిర్వహించిన ఈ కార్యక్రమానికి ప్రజల నుంచి స్పందన లభించింది. పలువురు జనసేన క్రియాశీలక సభ్యత్వం తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా జనసేన పార్టీ నేతలు మాట్లాడుతూ జనసేన పార్టీ ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు వివరించారు. జనసేన సభ్యత్వం తీసుకుంటే కలిగే ప్రయోజనాలను ఈ సందర్భంగా వారు వివరించడం జరిగింది. జనసేన పార్టీ ప్రజా సమస్యల కోసం పోరాడుతుందని వివరించారు. ఈ కార్యక్రమంలో జన సైనికులు పాల్గొన్నారు.
నా పేరు ఆలా శ్రీనాథ్, పవన్ కళ్యాణ్ పార్టీ నియోజకవర్గ అధ్యక్షుడిని. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ఈ సభ్యత్వ కార్యక్రమం నమోదు ఈ కావలి బ్రిడ్జి సెంటర్లో ఈ రోజు రెండో రోజు కూడా దిగ్విజయంగా చేస్తున్నాం. ఇది అజయ్ సారు అజయ్ గారి సూచనల మేరకు, వేములపాటి అజయ్ గారి సూచనల మేరకు ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మన జిల్లా కార్యదర్శి వెంకట సుబ్బయ్యన్న గారికి మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క నాయకులు, వీర మహిళలకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. కాలి కావలిపట్టణ ప్రజలకి ముఖ్యంగా తెలియజేయడం ఏంటంటే, ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించవలసిందిగా కోరుతున్నాం. వీటికి కావాల్సినవి ఫోన్ నెంబరు, ఆధార్ కార్డు ఒకటి, నామినీ ఆధార్ కార్డు, ఐదు వందల రూపాయలు అమౌంట్ కూడా దీనికి సరిపోతుంది. ఇది ఎందుకంటే ముఖ్యంగా అది ఈ ఫ్యూచర్ కి ఏంటంటే, జనసేన పార్టీలో ఎవరైనా వార్డులో నిలబడాలన్నా, పోటీ చేయాలన్నా, పంచాయతీల్లో నిలబడాలన్నా, పోటీ చేయాలన్నా ఒక గుర్తింపు కార్డుగా ఉంటుంది. పవన్ కళ్యాణ్ జనసేన సభ్యత్వం అంటే ఆషామాషి కాదు. రాబోయే కాలంలో జనసేన పార్టీయే మన ఆంధ్రాలో నెంబర్ వన్ గా ఉండే పొజిషన్ లో ఉంటుందని మా జనసైనికులందరూ పూర్తిగా హర్షం వ్యక్తం చేస్తున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని జనసేన నాయకులు, కార్యకర్తలు, వీరమహిళలు అత్యధిక సంఖ్యలో మన జనసేన నాయకులు కొందరు ఏం చేయాలో తెలుసు తెలియక ఇబ్బంది పడుతుంటే మేము ఈ కార్యక్రమాన్ని అజయ్ గారి సూచనల మేరకు ఇక్కడ.
నా పేరు తమిళ లక్ష్మీ కవిత. నేను జనసేన వీర మహిళను. వేములపాటి అజయ్ కుమార్ గారి ఆదేశాల మేరకు మేము కావల్లో జనసేన జనసేన సభ్యత్వం నమోదు కార్యక్రమం గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర నిన్న నిన్న ఇవాళ రెండు రోజులు చేస్తున్నామండి. కావలి పట్టణ ప్రజలు కొద్దిగా రెస్పాన్స్ ఉందండి. నిన్న గాని ఇవాళ గాని బానే ఉంది. మేము ఇది అధిక సంఖ్యలో చేయాలని మాకు అజయ్ సార్ చెప్పారు, అట్లాగే చేస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారికి ఎట్లాగా ఏ విధంగా కూడా తగ్గకుండా చేయాలనే ఇది మీద మేము ఉన్నామండి. చాలా వరకు సపోర్ట్ చేశారు కావలి పట్టణ ప్రజలు. ఇది అందరికీ ఇంకా అందుబాటులో పెట్టాము, వాళ్ళకి ఇంకా అర్థం అవ్వట్లేదు. ఇది ప్రతి ఒక్క కుటుంబానికి పవన్ కళ్యాణ్ గారు ఎంతో చేయూతగా ఆయన వంతు చేయూత ఇవ్వాలనే పెట్టారు. ఇంకా ఇది అందరు సహకరించి.
అందరికీ నమస్తే అండి. ఈరోజు జనసేన పార్టీ సభ్యత్వ కార్యక్రమం గవర్నమెంట్ హాస్పిటల్ కాడ మన సుబ్బయ్య అన్న జ- జనసేన జిల్లా అధికార ప్రతినిధి మనకి ఈ రోజు మంచి ప్రోగ్రాన్ని కనెక్ట్ చేశారు. బీమాలు ఖచ్చితంగా అందరూ జనసేన పార్టీ సభ్యత్వం తీసుకుని తీసుకోవడం వల్ల ఏమైనా యాక్సిడెంట్లు జరిగినా కానీ, ఏదైనా ఆ, పక్షవాతం కానీ, ఇంకా ఇతరత్ర సమస్యలు ఉంటే.